నా పేరు టి ఆశప్ప, నారాయణపేట జిల్లా. అయితే ఇవి గిరిరాజ కోళ్ళ పెంపకము. ఇక్కడ మాకు తెలిసినటువంటి విషయం లోపల నారాయణపేట పశు కేంద్రం ఇక్కడ జిల్లా కేంద్రం ఉంది కాబట్టి ఇక్కడ వెటర్నరీ డాక్టరు అక్కడ నుండి వాళ్ళు సప్లై కోళ్ళు కోళ్ళు సప్లై చేస్తామని చెప్పే చెప్పినారు. ఇక్కడ పక్కా మా స్నేహితులు అంటే నలుగురు డీడీలు కట్టి కాసి వాళ్ళు బుక్ చేసినారు అన్నట్లు. అంటే ఇప్పుడు ఎండాకాలంలో బుక్ చేసిండ్రు ఇవి కోళ్ళని. బుక్ చేస్తే మాకు తెలియదు, వాళ్ళు పక్కల మాకు ఈ ఇంటిమేషన్ చెప్పినారు అన్నట్లుగా. చెప్తే మేము ఇంతకుముందు కూడా మేము వ్యవసాయం చేస్తూ ఈ కోళ్ళ ఫారాలు కూడా నడిపించినాం తొంభై ఒకటి లోపల. అంటే లేయర్స్ కోళ్ళు, గుడ్లు పెట్టే కోళ్ళు, కొద్దిగా అవగాహన ఉన్నటువంటి కోళ్ళది మాకు. అంటే ఇప్పుడు మొదటిసారి వచ్చినటువంటివి గిరిరాజ కోళ్ళు ఇవి. ఈ గిరిరాజ కోళ్ళని పెంచుకుంటే నేను యూట్యూబ్లో కూడా చూసిన కొన్ని ఇవి ఇట్లా తీసుకుంటే గవర్నమెంట్ ఇట్లా ఇస్తుంది, ఇది అంటే ఉపాధి కింద ఆడి మహిళలకు ఇచ్చినటువంటి ఉపాధి కింద ఇస్తే దీని మీద కొద్దిగా కుటుంబాలు బాగుపడతాయి, లాభదాయకం ఉంటుంది. ఒక ఉండక ఇప్పుడు ఎక్కడెక్కడ ఏదే పనులు లేకుంటే ఇదొక పని ఉపాధి తగులుతుంది కదా అని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడక్కడ నేను ఇది తెలుసుకుంటుంటే తెలుసుకుంటే మాకు పక్కల మా స్నేహితులు వాళ్ళు మేము కూడా ఇట్లా బుక్ చేసినాం, కోళ్ళు బుక్ చేసినాం, మళ్ళీ మీరు కూడా చేసుకుంటామంటే అవి మన వెటర్నరీ డాక్టర్ దగ్గర వచ్చి కలిస్తే ఇక్కడ డీడీ కట్టాలి ఒక రెండు వందల బ్యాచ్కి, అంటే ఒక లబ్ధిదారుని నెమ్మడ మూడు వేల ఏడు వందల యాభై ఏడు రూపాయలు, అంటే రెండు వందల కోళ్ళకి కడితే ఒక చిన్న షెడ్డు నిర్మిస్తారు. రెండు వందల కోళ్ళు ఒక నెల పిల్లలు ఇస్తారు అన్నట్లు మనకు ఇక్కడ. అంటే మొట్టమొదటిసారి కాదు, మాకు దీని అవగాహన అంతగా తెలియదు అప్పుడు. అంటే మేము ఇంతకుముందు మేము ఇక్కడ చేసేటప్పుడు ఇప్పుడు తీసుకున్న అందరం కూడా కొంత కోళ్ళ అవగాహన అంటే వేరేవి లేయర్స్ కోళ్ళు, గుడ్లు పెట్టే కోళ్ళని పెంచినాం ఇవి. ఆ విధంగా మాకు ఈ దీని మీద అవగాహన అది ఉన్నది మాకు. ఆ విధంగానే మేము బుక్ చేసినాము. ఇక్కడ ఎనిమిది మంది లబ్ధిదారులము బుక్ చేస్తే ఎనిమిది మందికి యూనిట్లు వచ్చినాయి. ఇవి వస్తే ఇప్పుడు వచ్చినటువంటి పోషణకు వాళ్ళు ఫస్ట్ మనకేం చేశారు, షెడ్డు నిర్మించినారు, అంతా చేసినారు. ఇది మాకు కూడా సగం దీంట్లో భాగం ఉంటుంది అన్నట్లు. ఇప్పుడు గవర్నమెంటు ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చేసిన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనమన్నా పెట్టుకొని రేపు పిల్లలకి కూడా భవిష్యత్తు కానీ ఈ మనకి ఏదన్నా ఒక రకంగా మనకు ఉపయోగపడుతుందని చెప్పేసి ఇవి జరపడం చేస్తున్నాం ఇప్పుడు. అంటే నా భార్య పేరు మీద ఒక యూనిట్ వచ్చింది, నా కూతురు పేరు మీద ఒక యూనిట్ వచ్చింది. వాళ్ళకి ఎలాంటి ఉపాధి లేదు. అంటే నా కొడుకు డిగ్రీ చేసిండు, ఉద్యోగం లేదు. నా కూతురు కూడా డిగ్రీ చేసింది, పీజీ కూడా చేసింది, కానీ ఎలాంటి ఉపాధి లేదు ఆమెకు. మ్యారేజ్ చేసిన, పెళ్లి చేసిన, ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళకు పోషణ కూడా నేనే చూస్తుండే ఇప్పటి వరకు కూడా చేసి ఇప్పుడు మ్యారేజ్ చేసి కూడా ఇప్పుడు ఐదు సంవత్సరాలు అయింది ఇప్పుడు. అయితే ఇది విన్న తర్వాత వాళ్ళకు ఏదన్నా ఒక ఉపాయ ఒక ఉపాధి చేసుకోవాలన్నట్ల ఆ రకంగా నాకు తెలిసిన వెంబడి నేను ఇవి ఇద్దరు పేర్ల మీద డీడీ కట్టి దీంట్లో లబ్ధిదారులుగా పొందిపించిన. ఈ వచ్చినటువంటి అవకాశాన్ని మనం వినియోగించుకోవాలి. వినియోగించుకోవాలంటే ఒక్కొక్క చిన్న చిన్నగా చేసుకుంటూ పోతే రేపు దీన్ని పెద్దగా డెవలప్ చేయాలనే ఆలోచన కూడా ఉంది మాకు. అయితే ఇప్పుడు ఇక్కడ మాకు ఆ పొలాల దగ్గర పెంచుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఇక్కడ మాకు స్థలం కూడా ఉంది. ఇక్కడ పౌల్ట్రీలో ఇంకా దీనిలో ఇప్పుడు రెండు రెండు వందలు ఇచ్చినారు. ఒకవేళ ఇప్పుడు ఫస్ట్ సారి వచ్చింది కాబట్టి ఇక్కడ మార్కెట్ నాటుకోళ్ళది మంచిగా ఉంటుంది. ఇక్కడ నారాయణపేట ప్రాంతం జిల్లా లోపల కొన్ని గ్రామాలలో పోటీ జాతరలు జరుగుతుంటాయి. ఆ నాలుగు నెలలు ఆరు నెలలు పెంచితే మాకు అప్పుడు అమ్ముకునేకే ఇవి రెడీ అవుతాయి మనకు. అప్పుడు కేజీ కేజీన్నర కానీ అట్లా వచ్చినప్పుడు మనం మాకు అమ్ముకునాలి. కొన్ని గుడ్లు కూడా పెడతాయి ఇవి. ఆ గుడ్ల ఉత్పత్తి నుంచి గుడ్ల ఆదాయం నుంచి కూడా మనకు దాంట్లో దానా తీసుకురావచ్చు. మనము దానా కొనుగోలు చేసి దాంట్లో దానిలోకి మనం తిప్పాలి. చేస్తే ఇవి తక్కువ ఖర్చుతో వచ్చేటివి గిరిరాజ కోళ్ళు అంటే. ఇప్పుడు వేరే మనకు బయలేరు కానీ మీ లేయర్స్ కోళ్ళు అయితే ఆ డైరెక్ట్ దాంట్లోకి దానా నుంచే బతకగలుగుతాయి. ఇవి అట్లా కాదు. మనము ఎట్లాంటి మార్కెట్లో కూరగాయలు తెచ్చినా వేరే ఏ వస్తువు వేసినా గడ్డి కానీ అవి కానీ ఇడిచినా తింటాయి, అది బాగుపడతాయి, మంచిగా అవుతాయి. ఆ ఉద్దేశంతో మేము యూట్యూబ్లో కూడా చూసుకొని మేము యూట్యూబ్లో ఎవరైతే ఇవి నాటుకోళ్ళు పెంపకం చేస్తారో వాళ్ళ దగ్గర కూడా మాట్లాడినా చేస్తే తక్కువ ఖర్చు ఉంటుంది. ఈ తక్కువలో మనము ఆదాయం తీసుకుంటే రేపు భవిష్యత్తులో బాగుంటుంది. తక్కువ చిన్నగా యూనిట్ తయారు చేసుకొని రాను రాను రోజుల్లో మనం పెద్దగా దీన్ని నడిపించుకోవచ్చు. మనం ఒకేసారి ఎక్కువ పెట్టుకుంటే కూడా మనకు నష్టం నష్టం రావచ్చు, లాభం రావచ్చు. అయితే ఇప్పుడు మేము దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచిగా దీన్ని పెంచాలి, డెవలప్ చేయాలి అనే ఆలోచనతోనే దీంట్లో దిగినాము. ఇప్పుడైతే ఇది మాకు సక్సెస్ కావాలన్నట్లు ఆలోచన ఉంది. మా పిల్లలకి కూడా ఏదన్నా వాళ్ళకు కూడా ఒక చూపించే మార్గం ఉంటుంది అన్నట్లు చేస్తే బాగుంటుంది. అయితే మాతో పాటు కూడా అంటే ఎక్కడైనా కానీ కొన్ని గ్రామాల పోటీ కూడా ఇచ్చినారు, ఎక్కడెక్కడ ఇచ్చినారు అవి. ఇప్పుడు ఇంతకుముందు లేకుండే ఇవి కోళ్ళు లేకుండే, ఇప్పుడు ఫస్ట్ సారి ఇప్పుడు వచ్చింది మన నారాయణపేటలో కంటే ఈ సంవత్సరమే మనకు మహబూబ్నగర్ మహబూబ్నగర్ జిల్లా లోపల కానీ స్టేట్ మొత్తం ఎక్కడైనా కానీ ఇస్తున్నారు. ఆ ఇచ్చింది ఒకరికొకరు తెలుసుకొని కూడా అవి నడిపిస్తున్నాము. ఇప్పుడు దీనిలో దానా కొనుగోలు అంటే ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, దానా కూడా దీనిలో పోషణ చేయాలి. ఇప్పుడు అంటే ఇప్పుడు అడవిలో భూమి ఉన్న వాళ్ళకుంటేనేమో భూమిలో ఒక ఎకరా రెండు ఎకరాల భూమి ఉన్న కాడ షెడ్ చేసుకొని ఇడిస్తే వాళ్ళకి అవి క్రిమకీటకాలు తింటూ ఇక మట్టిని కానీ గడ్డి కానీ అవి కానీ తిని మంచిగా బాగా అవుతాయి. ఇక ఇక్కడ అది లేదు కాబట్టి మాకు ఏం చేసినామంటే షెడ్ చేసుకొని మేము కూడా ఇంత ఎక్కువ దీన్ని స్థలంని ఎక్కువ ఏర్పాటు చేసుకొని ఇక్కడ షెడ్ నిర్మించుకున్నాం. మళ్ళీ వాళ్ళు గవర్నమెంట్ ఇచ్చింది కాక మేము ఇంకా ఎక్కువ కంచె చేసుకొని మేము పెద్దగా చేసుకున్నాము. ఇప్పుడు ఇవి ఇచ్చినవి చిన్నపిల్లలు ఇప్పుడు వచ్చి మా దగ్గరికి నలభై రోజులు అయింది ఈ కోడి పిల్లలు వచ్చి. అయినా ఇప్పటికీ మాకు హాఫ్ కేజీ దాటిపోయి పోనే కిలో కిలో దగ్గరకు వచ్చింది ఒక్కొక్క కోడి పిల్ల. ఇప్పుడు అంటే మనం పెట్టే పోషణ కోసం దానా మంచిగా ఇప్పుడు జొన్నలు, మొక్కజొన్నలు కానీ పరము కానీ ఇంకా వేరే రాగులు సజ్జలు కూడా కలిపి మొత్తం మిక్స్ చేసి గీసురుకు వచ్చి దానిలో వేస్తున్నాం ఇప్పుడు. అంటే దీన్ని ఎక్కడ తిరిగి మంచిగా జర డెవలప్ చేద్దామనే ఉద్దేశంతోనే చేస్తున్నాం ఇప్పుడు. అట్లాగా కూరగాయల మార్కెట్కి పోతే టమాటాలు కానీ ఇప్పుడు పడేసినవి మురిగిపోయినవి ఉంటాయి, వాళ్ళు ఉగబడేస్తారు అవి, అటువంటివి కూడా చేసి కట్ చేసి కూడా అవి కూడా పెడుతున్నాం. అంటే తక్కువ ఖర్చు. ఇప్పుడు అవి కానీ వేస్తే దాన్ని మనకు తక్కువ తింటాయి. అవి వేయకపోతే దాని ఎక్కువ పోతుంది. ఇప్పుడు రోజుకు ఇవి దాదాపుగా మనకు ఇరవై ఐదు ముప్పై కిలోల దగ్గర తింటాయి ఇవి. ఇవి బయట కూరగాయలు అవి ఇవి తెచ్చి వేసుకుంటే ఏమవుతుంది అంటే పది పదిహేను కిలోల సరి చేసుకుంటాయి అవి. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు రెండు అవి కూరగాయలు తిన్నప్పుడు దాని మీద ఇవి దాన తగ్గుతుంది, ఆ ఖర్చు తగ్గ తక్కువ. ఎట్టి పరిస్థితుల్లో మనకి ఏం చేయాలంటే దీన్ని మనము ఖర్చు తక్కువతోనే ఆదాయం వచ్చే ప్లాన్తో చేసుకుంటేనే మనకు డెవలప్ ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు మార్కెట్లో సెల్ అనేది ఉంటుంది, కానీ ఇప్పుడు మొట్టమొదటిగా ఇప్పుడు మేము ఏం చేయాలనుకున్నాం, ఖచ్చితంగా దీన్ని సెల్ చేయాలి అనే ఉద్దేశంతోనే దిగినాం. దీంట్లో ఈ వచ్చినటువంటి ఇచ్చినటువంటి అవకాశాన్ని ఎట్లన్నా ఉపయోగించుకోవాలి, దీన్ని ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతోనే ఉన్నాం మేము. ఇక అంతే మా దీన్ని డెవలప్ చేయాలనే ఆలోచనతోనే ఉన్నాము. మా పరిస్థితులు ఇట్లా ఉన్నాయి చూడు. ఇవి ఇప్పుడు ఆధారణ అంటే ఇప్పుడు ఫస్ట్ సారి కదా మేము చెప్పింది కూడా, ఆదరణ అంటే మనం పెట్టుబడి మనం పెట్టుకొని దాన్ని పోషణ చేసుకొని మనం దీన్ని డెవలప్ చేయాలి అనే ఆశ, ఆదాయం రావాలనే ఆదరణతోనే మనం దీన్ని ముందుకు తీసుకుపోతున్నాం, నిర్మి చేసుకుంటున్నాం. ఇది ఈ ఆదరణ ముందుకు రావాలి, మాతో పాటు ఇతర ఇతరులు కూడా లబ్ధిదారులు కూడా లాభం పొందాలి, ప్రతి ఒక్కరు కూడా డెవలప్ కావాలి. ఈ ఎక్కడ ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి ఒక పని కలిగితేనే ఈ మనకు రాష్ట్రం కానీ దేశం కానీ బాగుపడుతుంది. ఏదో ఒక వనరు దొరకాలి మనిషికి. ఇప్పుడు కోళ్ళ పెంపకము ఒక ఒకటి అయింది, ఇదే అందరికీ ఇదే కాకుండా వేరే వేరే రకాలుగా ఉన్నాయి చేయాలి, చేస్తే బాగుంటుంది. ఇప్పుడు కొంతమందికి వేరే దాని మీద ఆసక్తి ఉంటుంది అన్నట్లు వాళ్ళు అనుకున్న రీతిగా. ఇప్పుడు దీంట్లో ఇవి కాకుండా కూడా కంజులు పెంపకం కూడా ఉంది. దీనిలో కూడా కంజులు పెంచితే కూడా దాంట్లో కూడా మంచి ఆదాయం ఉంది. కానీ ఇప్పుడు ఇక్కడ లేదు, ఇప్పుడు ఇప్పటివరకు వేయలేదు ఎవరు, అవి ఇక్కడ తీసుకురాలేదు. దాని మీద కూడా చేస్తే బాగుంటుంది అనేది కూడా మాకు ఉంది. ఈ ప్రతి గ్రామీణ బ్యా వాళ్ళకు కూడా దీని మీద ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది కూడా, వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. ఇది చేస్తే గుడ్ల గుడ్లు కూడా దీంట్లో గుడ్లు కూడా పెడతాయి. గుడ్లు తీసుకుంటే మనకు ఆదాయం వస్తుంది. దీంట్లో గుడ్లు ఒక ఉత్పత్తి తగ్గిన తర్వాత మాంసం కమ్ముకుంటే మనకు లాభదాయకం ఉంటుంది. ఈ దీంట్లో మనకు మా మార్కెట్లు నాటుకోళ్ళ మార్కెట్ బాగుంది ఇక్కడ. ఇప్పుడు బయలేరు కంటే వేరే కోళ్ళ కంటే దీంట్లో నాటుకోళ్ళకు బాగుంటుంది. అంటే ఇప్పుడు మొట్టమొదలుగా ఇవి కూడా మార్కెట్లో సెల్లు ఇంతకుముందు లేవు. ఇవి నాటుకోళ్ళకు ఎక్కువ ఉంటుంది మనకు, మన ఊరగంటి కోళ్ళకు దేశీ కోళ్ళకు అనేది దానికి దీనికి చాలా కొద్దిగా తేడా వస్తుంది అన్నట్లు. ఇప్పుడు ఏమంటారు అంటే ఇప్పుడు మనం ఎంత అడవిలో పెంచినా ఏం చేసినా ఇవి లేదు, ఇప్పుడు ఇది గవర్నమెంట్ ఇచ్చినవి అవి అంత దానంతా లేదు అనే లెక్కలు ఉంటుంది. దానికంటే నాణ్యమైన నాణ్యమైనది ఇది. మంచిగా దాన పెట్టి అది వేసి చేస్తే సేమ్ దాని లెక్కనే ఇది, దానికి దీనికి తేడా ఏమి లేకుండా అది కూడా ఏం తింటుందో ఇది కూడా అదే తింటుంది. కానీ మనమే మనము ఇది సృష్టించినాం కాబట్టి ఏది లేదప్ప ఇది గవర్నమెంట్ చేసింది ఇప్పుడు కమ్మి ఇవి కోళ్ళపరాల కోళ్ళు అని అనుకుంటారు. ఇది కోళ్ళపరాల కోళ్ళు అనుకుంటారు, సేమ్ నా నాటుకోడి సంబంధం ఇది. ఆ కోడి ఎంతనో ఈ కోడి కూడా అంతే. కానీ దీన్ని పోషణ చేసి పెంచి అమ్ముకొని లాభదాయక విషయం తెలుస్తుంది. అప్పుడు అప్పటి వరకు ప్రజలకు తెలియదు ఇది. ప్రతి ఒక్కరు కూడా దీని మీద సేమ్ నాటుకోడే విధంగానే పెంచలేదు. గిరిరాజు అంటే గిరిరాజు అంటే ఒక పేరు దీనికి, గిరిరాజు అనేది. మనకు దేశ కోడి ఎట్లా అంటాము, ఇది గిరిరాజ పేరు పేర్లు వచ్చినాయి. వనరాజ, గిరిరాజ అని కాసి ఉంటాయి. ఇవి అడవిలో పెంచేటి కోళ్ళు. ఇవి క్రమకీటకాలు తింటుంది, అవి ఏమి తింటావో ఇది కూడా అన్నీ తింటాయి. అవి గింజలు వేసినా తింటాయి, నూకలు, వడ్లు, జొన్నలు, పరము ఏం వేసినా తింటాయి. అవి కూడా అవే తింటాయి. అవి కూడా బయట పోయి గెలుకొని తింటాయి. సేమ్ అవి పెంచినట్లు ఇవి పెంచుతాం. ఇవి ఎందుకంటే మనం ఒక దగ్గర ఎన్ని కోళ్ళు ఉన్నాయి కాబట్టి పది ఇరవై కోళ్ళకు ఒక ఐదారు కోళ్ళు పది కోళ్ళు ఉంటే ఊర్లో వదిలేసుకుంటాము. అది దానికి ఏమి అంత ఇంట్రెస్ట్ లేకుండా దాంట్లో. అది ఇవి మనము ఏకతాటిగా ఒక రెండు వందలు నాలుగు వందలు వెయ్యి కోళ్ళు కూడా పెంచుకోవచ్చు దీన్ని. సేను దగ్గర అయితే కన్నా నాకు సేను కాడ పెంచితే దీన్ని నేను వెయ్యి కోళ్ళు మెయింటైన్ చేసుకోలేదు దీన్ని నా పొలం కాడ. ఇవి ఈ కోళ్ళకు ఇప్పుడు నాటు కోళ్ళకి ఏముందంటే దాదాపుగా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల దగ్గర కేజీ ఇస్తారు ఇప్పుడు. అట్లే ఇప్పుడు ఈ ఉన్న కోడి ఆ నాటుకోడికి మన దేశీ కోడికి దానికంటే దీనికి యాభై వంద రూపాయలు తగ్గిన మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు దీనికి ఖచ్చితంగా రావాలని మాకు ఉన్నది ఆలోచన, మా ఉద్దేశంతో. గుడ్లు వస్తున్నాయి ఇప్పుడు. గుడ్లు కూడా వచ్చారనుకో, ఆ గుడ్ల ఆదాయం నుంచి మనకు జొన్నలు కొనవచ్చు, కొంత దానిలో తినడానికి తెచ్చుకోనికి అవకాశం దొరుకుతుంది. ఇక వచ్చిన దాంట్లో ఖచ్చితంగా ఆ లెక్కల మేము కూడా ఫస్ట్ ఫస్ట్ లెక్క చేసుకొని పెట్టుకున్నాము. ఇంతనో అంతనో ఆదాయం వస్తుందనే ఉద్దేశంతోనే దీంట్లో మేము దిగినాం అన్నట్లు ఖచ్చితంగా. ఇప్పుడు ఈ కోళ్ళకి ఏమైనా జబ్బులు వస్తే ఇక్కడ నారాయణపేటలో వెటర్నరీ డాక్టర్ దగ్గర పోతాము, వెనకన పోయి చూపిస్తాము. ఒకవేళ కోడి పిల్ల చనిపోతే కూడా దాన్ని పోస్ట్ మార్టం చేయించి ఏమన్నా దీనికి ఏం బీమారు వచ్చింది అని చెప్తే వాళ్ళు దాన్ని వెనకనే చెప్తారు. చెప్పిన తర్వాత ఇక ఈ మందులు వాడితే బాగుంటుందని చెప్పి చెప్పంగానే మేము ఆ మందులు తెచ్చి వేసుకుంటాం వెనకనే. ఇంకా వేసిన తర్వాత అంటే దీనిలో ఎక్కువ జబ్బులు అనేది లేకుంటుంది ఈ కోళ్ళకు మాత్రం. ఈ వాతావరణం నుంచే వైరస్ వస్తేనే ఇప్పుడు మనుషులకు ఎంత మంచిగా ఉంటే కూడా మనుషులకు వస్తుంది. ఇక అవి మూగజీవులు. వైరస్ వచ్చినప్పుడు వాతావరణం మార్పులు వచ్చినప్పుడు చెప్పనీకి రాదు, అది వస్తూనే ఉంటాయి. దానిలో కూడా వచ్చినాయి కొన్ని వచ్చిన దాంట్లో ఇప్పుడు రెండు వందల కోళ్ళల్లో అన్నీ మనకు మిగలాలంటే కష్టమే. కొన్ని పోతుంటాయి, కొన్ని ఉంటాయి. ఉన్నదాన్ని పెట్టుకొని నడుపుకోవాలి. ఇప్పుడైతే మొట్టమొదటిగా వచ్చినాం కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో మంచిగా చేయాలనే ఉద్దేశం ఉంది, కష్టం చేయాలని చెప్పేసి దీనికి ఏం తిన్నిక కూడా ఆహారం మంచిగా ఇప్పుడు పెట్టిస్తున్నాం. ఇప్పటి వరకు దీనికి పెట్టుబడి కూడా ఈ కోళ్లకు పదిహేను వేల నుండి ఇరవై వేల దగ్గర అవుతుంది. ఈ నెల మొత్తం అయ్యేటలకు మనకు దీని ఖర్చు ఇప్పుడు ఇరవై వేలు దాటిపోతుంది ఖర్చే. ఇప్పుడు వాళ్ళు ఇచ్చింది గవర్నమెంట్ ఇచ్చింది కాక మళ్ళీ నేను ఒక పది పన్నెండు వేల రూపాయలు పెట్టుకేసి ఇక్కడ కంచె చేసుకొని మళ్ళీ కొద్దిగా ఎదగాల చేసుకున్నాను. అట్లా మిగతా రైతులకు కూడా కొన్ని గ్రామాల పోటీ కూడా చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇంకా ఇక్కడ కంటే లోకల్ కంటే గ్రామాల పోటీ కూడా వాళ్ళకు బాగుంటుంది. భూములు ఉంటాయి, కొంత వ్యవసాయం ఉంటుంది. ఇప్పుడు వ్యవసాయం మీద కుంటుపడిపోయింది. ఇప్పుడు ఏదో ఒక విధంగా తోటల రూపంలో లేకపోతే వేరే ఇటువంటివి నాటుకోళ్ళ పెంపకం కానీ వాళ్ళకు ఇంకొకటి ఆలోచన ఏమైనా ఉంటే అట్లా ఇస్తే ఆ వాళ్ళు కూడా బాగుపడతారు. కానీ ప్రతి ఒక్కరికి అన్ని గ్రామాల పోటీ ఇవే కోళ్ళు ఇస్తే మార్కెట్ తగ్గిపోతుంది అన్నట్లు. అంటే వేరే వేరే రకం వేయాలన్నట్లు. ఇప్పుడు ఇవి గిరిరాజు వచ్చినాయి, ఏ కొందరికి వనరాజా ఉంటాయి, కొందరికి ఇంకొక కోళ్ళు రకరకాలు ఉంటాయి. దీనిలో కూడా ఎన్నో రకాలు ఉంటాయి. ఆ రకాలుగా ఇస్తుంటే దాని మీద కూడా కొంత ఇది ఉంటుంది. ఇక వ్యవసాయం ఉన్న వాళ్ళకు తోటల రూపంగా కూడా వాళ్ళకు agriculture డిపార్ట్మెంట్ నుంచి కూడా ఏదన్నా తోటలు, పంట తోటలు కానీ కూరగాయ కూరగాయలు కానీ అటువంటివి కూడా సాయం చేస్తే వాళ్ళు కూడా బాగుపడతారు, చేసుకుంటారు. ఎవరు రైతులు కూడా ఊరుకుండా అన్నట్లుగా. అంటే ప్రతి ఒక్క రైతు బాగుపడాలి. రైతు ఈ యొక్క శ్రమజీవి కష్టపడి ఎప్పుడైతే కష్టపడతాడో ఈ అభివృద్ధి జరుగుతుంది. ఈ ఇప్పుడు శ్రమ చే చేయడానికి మా సిద్ధంగా ఉన్న ప్రజలకు ఇవి లేనప్పుడు ఏం అభివృద్ధి జరగదు, ఏం ఇది అయితలేదు. ఇప్పుడు మనకేంటంటే వచ్చినటువంటి ఇప్పుడు ఈ పథకాలని మనము తీసుకొని దీన్ని ముందుకు తీసుకొని పోతే బాగుంటుందని నా ఆలోచన.